హలో అండి అందరికీ, welcome back to Telugu kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శివరాత్రి స్పెషల్గా ఫాస్టింగ్ ఉండే వాళ్ళ కోసం saggubiyyam kichidini మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు సబుదాన్ని తీసుకోండి. వెయిట్ పరంగా టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను యూజ్ చేసింది నార్మల్ సాబుదాన్ అనమాట. మరీ చిన్న సాబుదాన్ కాదు, అలా అని పెద్దవి కూడా కాదు, మీడియం సైజ్లో ఉన్న సాబుదాన్ని మాత్రం తీసుకున్నాను. ఇప్పుడు ఈ సాబుదాన్లోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ మూడు నుండి నాలుగు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఇలా సాబుదాన్లలో ఉన్న పౌడర్ అంతా కూడా పైనకి తేరుకుపోయేలాగా మొత్తం క్లీన్గా కడిగేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులో నుండి వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్గా మనం ఒక కప్పు సాబుదాన్ తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని ఈ సాబుదాన్ని ఒక రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఈ విధంగా మనం సాబుదాన్ని ముందుగానే నానబెట్టి పెట్టుకోవడం వలన మనకి కిచిడి అనేది సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. రెండు గంటల తర్వాత అందులో నుండి నీళ్ళను వంపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలోకి మనం ఒక కప్పు సాబుదాన్ తీసుకున్నాం కాబట్టి పావు కప్పు పల్లీలని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పల్లీలని దోరగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వాటిపైనుండి పొట్టుని తీసేసుకొని ఈ పల్లీలని కాస్త కచ్చాపెచ్చగా దంచుకోవాలి. ఒకవేళ మీకు ఇలా దంచుకోవడం కుదరకపోతే మిక్సర్ గ్రైండర్లోకి వేసుకొని మరీ పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని వేడి చేసుకున్నాక కొంచెం జీలకర్రని వేసి కాస్త చిటపటలాడనివ్వండి. ఆ తర్వాత ఇందులోకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న పొటాటా ముక్కలని పావు కప్పు, అలాగే కొద్దిగా పుదీనా కరివేపాకుని కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు మంటని చిన్నగానే ఉంచుకొని కడాయి పైనుండి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత కచ్చాపెచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వన్ స్పూన్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పోపు మొత్తం కలిసిపోయేలాగా మరొకసారి మంచిగా కలిపేసుకున్నాక పైనుండి మూత పెట్టేసి వీటిని మరో రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మగ్గనివ్వండి. ఆ తరువాత ఒకసారి మూత ఓపెన్ చేసేసుకొని పొటాటా ముక్కలు మెత్తబడ్డాయో లేదో చెక్ చేసుకున్నాక ఇందులోకి మనం రెండు గంటల పాటు నానబెట్టుకున్న సబుదాన్ని వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి సాబ్దాన్తో పాటు కొద్దిగా చక్కెరని కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా ముందు మనం పెట్టుకున్న పోపులోకి మంచిగా కలిసిపోయేలాగా అడుగు నుండి కలుపుకున్నాక పైనుండి మూత పెట్టేసి కాసేపు అంటే సాబ్దాన్ అనేది రంగులోకి వచ్చేలాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు నీళ్ళని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కిచిడి అనేది పొడి పొడిగా ఉండాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవడం స్కిప్ చేసేయండి.
అలాగే సబుదాన్ని ఒక అరగంట మాత్రమే నానబెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి కచ్చపచ్చగా దంచుకున్న పల్లీల పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి, చిన్నగా తరిగిన కొత్తిమీరని వేయండి. ఇక్కడ మిరియాల పొడి వేయడం అనేది పూర్తిగా ఆప్షనల్. ఇవన్నీ వేసిన తర్వాత మరోసారి మంచిగా కలిపేసుకుని పైనుండి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఫాస్టింగ్ ఉండే వాళ్ళ కోసం స్పెషల్గా saggubiyyam kichidi ప్రిపేర్ అయిపోయింది. అండ్ మెయిన్గా ఫాస్టింగ్ ఉన్నప్పుడు కిచిడి ఇలా చేయడం వల్ల నీరసం, అలసట రాకుండా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి శివరాత్రికి మీకు తెలిసిన వాళ్ళల్లో ఫాస్టింగ్ ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తెలుగు కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thank you for watching. Bye bye.